పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 13వ వచనము. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ప్రియులరా, ఇక్కడ రెండవదిగా అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ లేఖ రాస్తూ ఒక ప్రాముఖ్యమైన మాట చెప్తున్నాడు. ఏంటా మాట అంటే, విశ్వాసమందు నిలకడగా ఉండండి. మొట్టమొదటిగా చూసాం, దేంట్లో నిలకడగా ఉండాలన్నాడు? దేవుని కృపలో నిలకడగా ఉండండి. రెండోది విశ్వాసములో నిలకడగా ఉండాలి. ఎందులో నిలకడగా ఉండాలి? విశ్వాసం. విశ్వాసం. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ప్రతి ఒక్కరికి ఏముండాలంటే విశ్వాసం. మన విశ్వాసం వృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథం అంటుంది రోమపత్రికలో, వినుట వలన విశ్వాసము కలుగును. వినుట కాకమ్మ కథలు కాదు, వినుట ఆ మాటలు ఈ మాటలు కాదు, క్రీస్తుని గురించిన మాటలు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు యొక్క బోధ, ఆయన మాటలు మనం వింటూ ఉన్నప్పుడు దేవుడు మన విశ్వాసాన్ని ఏం చేస్తారు చెప్పండి? వృద్ధి చేస్తాడు, వృద్ధి చేస్తాడు. కనుక దేవుడు కోరుకునేది ఏంటంటే, దేవుడు నీలో నాలో ఉంచిన విశ్వాసంలో మనం ఎలా ఉండాలి చెప్పండి? నిలకడగా ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే మనం కదిలిపోకూడదు. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథంలో 14వ అధ్యాయము 22వ వచనము, శిష్యుల మనస్సులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించారు. ప్రియులను గమనించండి, విశ్వాసములో నిలకడ ఎందుకు ఉండదు? ఎప్పుడైనా ఆలోచన చేస్తారా? ఇక్కడ ఒక మాట వాడాడు. ఏ మాట? మనము అనేక శ్రమలు అనుభవించి, అంటే శ్రమలు అనుభవించినప్పుడు విశ్వాసం ఏమైపోద్ది? తొణికిసలాడిపోతుంది. విశ్వాసంలో మనం స్థిరంగా ఉండలేము, విశ్వాసాన్ని కోల్పోతాము, విశ్వాసాన్ని ప్రియులుగా విడిచిపెట్టేస్తాం. అందుకనే పౌలు చెప్తున్నాడు, మీరు ఎలా ఉండాలంటే విశ్వాసంలో నిలకడగా ఉండాలి. నీకెన్ని శ్రమలు వచ్చినా, నీకెన్ని శోధనలు వచ్చినా, నీకెన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వేం చేయాలంటే విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. విశ్వాసాన్ని ఏం చేయకూడదు? విడిచిపెట్టకూడదు. విశ్వాసంలో నువ్వు నిలకడగా ఉండాలి. ఉందా? నిలకడగా ఉంటుందా విశ్వాసం? చాలామందికి అండి డబ్బులు వచ్చాయి అనుకో సంతోషమే, ఉద్యోగం వచ్చింది, మన సంతోషమే. ఏదైనా మేలు జరుగుతుంది, సంతోషమే. కానీ ఏదైనా కీడు వచ్చిందనుకోండి, ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? విశ్వాసాన్ని వదిలేసుకుంటారు. విశ్వాసం లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. దేవుడు మమ్మల్ని చూడట్లేదండి, మాకు చాలా బాధలు వచ్చేస్తున్నాయండి, ఏమో చాలా ప్రార్థన చేస్తున్నామండి, ఏమైపోతుందో మా ప్రార్థన తెలియట్లేదండి. అంటే వాళ్ళకి మేలు కలిగినప్పుడేమో చాలా సంతోషంగా విశ్వాసంగా ఉంటారు. కానీ వాళ్ళకి ఏదైనా ఒక శోధన వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు తమ విశ్వాసాన్ని వదిలేసుకునేవారుగా ఉంటా ఉన్నారు. కానీ ప్రియులరా, దేవుడు ఏం కోరుకుంటాడంటే మనమందరం కూడా విశ్వాసంలో నిలకడగా ఉండాలి. యోబు గ్రంథంలో చూడండి, యోబుకి ఎన్ని శ్రమలు వచ్చినాయి ఏమండి, ఎన్ని బాధలు వచ్చినాయి, ఎన్ని కష్టాలు వచ్చినాయి. 10 మంది పిల్లలు ఒకేసారి ఒకే రూఫ్లో ఒకే స్లాబ్ కింద ఉన్నారట. 10 మంది పిల్లలు ఒక్క స్లాబ్ కిందే కూర్చుని వాళ్ళు భోజనాలు చేస్తుంటే 10 మంది పిల్లల మీద ఆ స్లాబ్ పడిపోతే 10 మంది పిల్లలు చనిపోయారు. ఏమండి, ఎవరికైనా ఒక పిల్లోడు చనిపోతేనే బాధ. 10 మంది పిల్లలు ఒక్క రోజులో ఒక్క స్లాబ్ కింద చచ్చిపోతే ఆ తండ్రి బాధ, ఆ తండ్రి దుఃఖం ఎంత ఎక్కువగా ఉంటుందో మనం ఆలోచన చేయాలి. కానీ ప్రియులరా, ఏమైందంటే యోబు యొక్క మరి జీవితంలో అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే మహిమ కలుగును గాక. ఎంత చక్క ఏంటి మహిమ, మహిమేంటయ్యా నీకు, మహిమేంటి అంటే యోబు యొక్క విశ్వాసం అటువంటిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆరోగ్యం పోయింది అయినా బాధపడలేదు, ఆస్తంతా పోయింది అయినా బాధపడలేదు. గమనించండి ప్రియులరా, ఈ రోజు ఉదయకాలము మనము ఏం చెయ్యాలంటే విశ్వాసంలో నిలకడగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? నిలకడ, నిలకడ. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, చూడండి, ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వస్తుంది. తన కుమార్తెకి దెయ్యం పట్టింది, బాగు చేయాలి నాయన అని వస్తే ప్రభు అటండి ఆమెతో ఒక్క మాట కూడా మాట్లాడలేదని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. శిష్యులు అంటారు ఏమనంటే, ప్రభు ఈమె చాలా దూరం నుంచి మనతో వస్తుంది, ఈమెని ఆ కూతుర్ని బాగు చేసి పంపించేయండి అని శిష్యులు చెప్పారు. అయినా కానీ ప్రభు మాట్లాడలేదు. ఆమె అలాగ వస్తుంటుంటే ప్రభు అన్నారు, అమ్మా, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయటం యుక్తమో కాదు అని ప్రభు ఆమెను కుక్కతో పోల్చాడు.
దేంతో పోల్చాడు? కుక్కతో పోల్చాడు. అయినా కానీ ఆమె విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ప్రభు వెనకాలే వచ్చి అంటది, ప్రభువా, కుక్క పిల్లలకు కూడా యజమాని బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలు తింటాయి కదా అన్నప్పుడు ప్రభు మనస్సు ద్రవించిపోయింది. అమ్మా, నీ విశ్వాసం గొప్పది. ఇశ్రాయేలులో ఎవరిలోనూ కూడా ఎంత విశ్వాసాన్ని నేను చూడలేదు. అంటే యేసు ప్రభువారు ఆమెను ఏం చేశారంటే పరీక్షించాడు. ఆమెకి సహాయం చేయకుండా ఆమెని కాదు లేదు అంటుంటే, కాదన్నా లేదన్నా వద్దన్నా కుక్కన్నా ఏమన్నా ఆమె ప్రభు వెనకాలే వచ్చింది, ప్రభునే బ్రతిమాలుకుంటా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాధించిందా సాధించలేదా చెప్పండి? సాధించింది. ప్రభు వెంటనే ఆ కూతుర్ని బాగు చేసేస్తాడైనా. ప్రియులారా, మనము మన జీవితాలు నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, మన పరిస్థితులు ఎలాగున్నా కానీ మన విశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదు. విశ్వాసంలో మనం ఎలా ఉండాలంటే నిలకడగా ఉండాలి, నిలకడగా ఉండాలి. నువ్వు విశ్వాసంతోనే ఏదైనా సాధిస్తావు. నీ కుటుంబాన్ని నువ్వు దీవించుకునేలాగా ప్రభు సహాయం చేస్తాడు. నీ కుటుంబాన్ని కట్టుకునేలాగా నీ విశ్వాసం ద్వారా నీకు సహాయం చేస్తాడు. నీ బిడ్డలకు కూడా ఒక మంచి మార్గాలు ఏర్పడాలంటే నీలో విశ్వాసం కావాలి. అక్కడ ఏమన్నాడు హెబ్రీ పత్రికలో? దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తను వెదికే వారికి ఫలము దయచేసేవాడని నమ్మవలెను. అని నమ్మకం లేకుండా వస్తున్నారు చాలామంది. దేవుని దగ్గరికి ఎలా వస్తున్నారు చెప్పండి? నమ్మకం ఉండట్లేదు, విశ్వాసం ఉండట్లేదు. దేవుని దగ్గరకు వచ్చేవారు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, ప్రార్థిస్తే ప్రార్థనకు జవాబిస్తాడు అని మనం ఏం చేయాలంట? నమ్మవలెను కదా. నమ్మాలి, అదే విశ్వాసం. ఈరోజు ఈ ఉదయకాలం ప్రియులరా, మన విశ్వాసం ఎలాగుంది? మనం నిలకడగలిగి ఉంటున్నామా, లేకపోతే ఊగిపోతూ ఊగిపోతూ? విశ్వాసం గురించి మాట్లాడుతూ యాకోబు అంటాడు, 1వ అధ్యాయము 6వ వచనము, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడు, ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. అంటే ఏమి దొరకదు వాడికి. చూసారా, విశ్వాసం లేకపోతేనటండి, అనుమానం ఉంటేనటండి, సందేహం ఉంటేనటండి, అట్టి వాడికి ఏమీ దొరకదు. అటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే సముద్ర తరంగం అంటే ఏంటి? సముద్రం చూడండి, పెద్ద తరంగం వస్తుంది, అలా లేచిపోద్ది, మరలా డబేలు కింద పడద్ది.
కెరటాలు వస్తాయి, కెరటాలు క్రిందకి పడతా ఉంటాయి. అలాగే ఈ ద్విమనస్కుడు అంటే విశ్వాసం లేనివాడు, సందేహంతో ఉండేవాడు, తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. అంటే దేవుని ద్వారా మనకి ఏదైనా దొరకాలంటే, దేవుడు మనకి ఏదైనా ఇవ్వాలంటే మనం ఎలా ఉండాలి? విశ్వాసంతో ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసంలో నిలకడగా ఉండాలండి. ఏదైనా చెట్లు కూడా మనం చూడండి, ఒక చోట వేసిన చెట్టు అలాగే ఉంచాలి దాన్ని. 2 రోజులు ఇక్కడ, ఓ 10 రోజులు అక్కడ, ఇంకో 10 రోజులు అక్కడ, అలాగా చెట్లు మార్చామనుకో ఏమవుతుంది? చచ్చూరుకుంటుంది, ఎక్కడ అది స్థిరపడదు. అలాగే మన విశ్వాసం కూడా అంతే. కాసేపు విశ్వాసంగా ఓ చేతులు పెట్టి పైకి తీసి ప్రార్థన మామూలు కూడా చేయడు. ఒక్కొక్కరు చేతులు పైకి తీసేస్తాడు. ఓ నెల అయినా 2 నెలల ప్రార్థన ఉండదు, ఆ ఒక్కరోజే చేతులు పైకి తీసి ప్రార్థన. అంటే విశ్వాసం అంటే ఏదో ఒకరోజు కార్యక్రమం కాదండి. మనం బ్రతికినంత కాలం, మనలో ప్రాణం ఉన్నంత కాలం మన విశ్వాసం ఎలా ఉండాలంటే నిలకడగా ఉండాలి, నిలకడగా ఉండాలి. ప్రభువు దగ్గర మన విశ్వాసం ద్వారానే మనం ఏ కార్యాలు, బైబిల్ గ్రంథం చెప్తా ఉంది ప్రియులరా, హెబ్రీ గ్రంథకర్తల 11వ అధ్యాయము, ఇది విశ్వాసులు వీరుల జాబితా అంటాడు. వీళ్ళందరూ ఈ 11వ అధ్యాయం మొదటి నుంచి ఆఖరి దాకా మనం చూస్తాం. అక్కడ ఎంతమంది విశ్వాస వీరులు ఉంటారండి. వీళ్ళందరూ అటండి సాక్షి సమూహం అంట. 12వ అధ్యాయం మొదటి వచనం చదవమ్మా. 12వ అధ్యాయం మొదటి వచనం. ఎంత గొప్ప సాక్షి సమూహం. ఇలా చూడండి, ఎంత గొప్ప సాక్షి సమూహం. మీరు ఇంటికి వెళ్ళి 11వ అధ్యాయం మొదటి వచనం కానీ ఆఖరి వచనం చదవండి, అక్కడ ఉంటారు అందరూ. ఎక్కడి నుంచి మొదలెట్టాడు? ఆదాము కానించి, హానోకు, నోవాహు, ఏమండి మోషే, దావీదు. ఇక అక్కడ ఎంత సాక్షి సమూహం. అందుకని ఇంత గొప్ప సాక్షి సమూహము ఎలాగుందంటే మేఘములాగా, మేఘం, ఒక నల్లని మేఘం పైన ఎలాగ ఆవరించుంటుందో మన మీద అలాగ ఆవరించింది. ఇప్పుడు నువ్వు నేనేం చేయాలి? ఆ మేఘంలో ఉన్న ఆ విశ్వాసుల యొక్క సమూహాన్ని చూచి మన విశ్వాస యాత్రలో మనం ముందుకి ధైర్యంగా వెళ్ళాలి. అంతే తప్ప నీ విశ్వాసాన్ని నువ్వేం చేయకూడదంటే కోల్పోకూడదు. నువ్వు విశ్వాసులు నిలకడగా ఉండాలి. చాలామంది జీవితాల్లో చూడండి, ఒక వారం ఆరాధనకు వస్తారు, 4-5 వారాలు మానేస్తారు. అప్పుడు ఏమైనట్టు చెప్పండి? నిలకడ ఉన్నట్టా లేనట్టా? ఒకరోజు పనికి వెళ్తాడు, 4 రోజులు పని మానేస్తాడు. అంటే పిలుస్తారు ఎవరన్నా చెప్పండి? ఎందుకు పిలవరు? వీడి స్థిరం లేడట బాబు, వీడు ఎప్పుడు మానేస్తాడు వీడికి తెలియదు. దేవుని ఆశీర్వాదం అంతే. దేవుడు నిన్ను నమ్మాలి, నిన్ను నమ్మాలి. దేవుడు నిన్ను నమ్మాలి. దేవునికి నీ మీద నమ్మకం కలగాలి.
దేవునికి నమ్మకం కలగాలంటే నువ్వు ప్రతిరోజు దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రతిరోజు దేవుని ఎలాగ ఆరాధిస్తున్నావో ప్రతి ఆదివారం మందిరంలో నువ్వు కనబడాలి. అక్కడ ఇంట్లోనూ మందిరంలోనూ దేవుని కనబడతా ఉంటుంటే దేవునికి నీ మీద ఏమొస్తుంది చెప్పండి? నమ్మకం కలిగిద్ది నీ మీద. వీడు నమ్మకంగా ఉంటాడు, వీడు నన్ను ఆరాధిస్తాడు, నన్ను పూజిస్తాడు, నా మీద నమ్మకంగా నా కొరకే కనిపెట్టుకుంటున్నాడు, నా కోసం ఎదురు చూస్తున్నాడు అని నీకు మేలు చేయడం మొదలు పెడతాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు ఆయన, నిన్ను దీవించడం మొదలు పెడతాడు ఆయన. నీ కష్టాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసేయడం మొదలు పెడతాడు. నీకు తెలియదు, నువ్వు అనుకుంటా నేను చాలా చిక్కులోను, ఆ చిక్కులు ఎంత ఆయన అలా తీరితే అన్ని చిక్కులు అలా వెళ్ళిపోతాయండి. అన్ని చిక్కులు చదరంగంలో చిక్కులు చూసారా ఎంత సులువుగా తీసేస్తాడు. అలాగే ప్రియులరా, మన చిక్కులన్నీ కూడా ఆయన చాలా సులువుగా తీసేస్తాడు, చాలా సులువుగా తీసేస్తాడు. కనుకని ఆయనకి ఏం కలగాలంటే దేవునికి మన మీద నమ్మకం కలిగేలాగా నువ్వు దేవునికి ఏం చూపించాలి? విశ్వాసం చూపించాలి. నువ్వు విశ్వాసంలో నిలకడగా ఉండు, నిలకడగా ఉండు. ఈరోజు ఈ ఉదయకాలం ప్రియదేవుని బిడ్డలారా, మనము మొట్టమొదటిగా చూస్తాం దేవుని కృపలో నిలకడగా ఉండాలి. రెండవదిగా విశ్వాసంలో కూడా ఎలా ఉండాలి? మనము నిలకడగా.